VS369 న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో పాతాళ గంగ మెట్ల వద్ద డ్రైనేజ్ వాటర్ లీక్ అయ్యి పాతాళ గంగ మెట్లమ్మడి ప్రవహిస్తూ వారం రోజుల నుండి డ్రైనేజ్ వాటర్ పారాడుతుంటే ముక్కులు మూసుకొని వెళ్తున్న భక్తులు. కనుక దేవస్థానం అధికారులు స్పందించి డ్రైనేజ్ వాటర్ లీక్ కాకుండా మెట్లమ్మడి భక్తులు ఇబ్బంది పడకుండా చేయగలరని కొంతమంది భక్తులు VS369 టీవీను కోరడమైనది. కనుక దేవస్థానం అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజ్ వాటర్ లీకేజ్ కాకుండా చేయగలరని భక్తులు కోరడమైనది.